హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు భోగి పిడకలేద్దామని పొలం వెళ్ళామండి. ఆపరేషన్ అయిన తర్వాత 40 రోజుల తర్వాత మా తాతయ్య పొలం వచ్చారు. రోజు లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు పొలాల్లోనే ఉండేవాళ్ళు ఇంటి దగ్గర ఉండమన్నా ఉండలేరండి. ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటుంది వాళ్ళకి. నెల దాటేసింది కదా, రెండో నెల వచ్చేసింది. ఒకరోజు పొలం వెళ్ళొస్తాను అనేసి నిన్న అన్నారు తాతయ్య, తీసుకెళ్తావా అనేసి. ఇక ఇద్దరం కలిసి ఈరోజు పొలం అయితే వచ్చేసాము. ఎలానో నేను కూడా భోగి పిడకలు వేయాలి కదా, భోగి పిడకలు కూడా పొలంలోనే వేసేద్దాము అనేసి పొలం వచ్చామండి. ఈరోజు మన వీడియోలో పొలం వచ్చాము, ఇక భోగి పిడకలు వేయడం, ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు నేను మన వీడియోలో రెసిపీ ఏంటంటే వంకాయ ఉల్లి కారం చేశానండి. వంకాయ ఉల్లి కారం ఎంత బాగుందోనండి, రెసిపీ కూడా చాలా బాగుంటుంది. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ని ఎక్కువ మందే చూస్తున్నారు కానండి, లైక్ చేసే వాళ్ళే తక్కువ మంది ఉంటున్నారు. అదేమన్నా నా బ్యాడ్ లక్ ఏంటో తెలియట్లేదు కానండి, అంటే చూడట్లేదు, లైకులు రావట్లేదు అనుకోవడానికి కూడా లేదు. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేసే వాళ్ళే తక్కువ మంది ఉంటున్నారండి. ఒక చిన్న లైక్ ఇచ్చారంటే ఈ వీడియో మీతో పాటుగా ఇంకొక నలుగురు చూసే అవకాశం ఉంటుందండి. అంటే లైక్స్ ఎక్కువ వచ్చినాయి అంటే వీడియోకి, ఆ వీడియోని యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి రికమెండ్ చేస్తారు. అంటే మనం ఇంకొంతమంది వరకు తెలుస్తామన్నమాట. అందుకని అందరూ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏ తాతయ్య రమ్మంటుంది, కేకేస్తుంది. ఒకసారి మళ్ళీ వెనక్కి వచ్చి తాతయ్య, వెళ్ళి వెళ్ళిపో, వెనక్కి తిరిగి వెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో, చూడుకో చూడకు, వెళ్ళిపో వెళ్ళిపో, కేకేస్తుంది చూడది. ఇందాక ఇలా ఎగరేసేసింది తాతయ్య తలా రమ్మని.
వచ్చేస్తాను ఇంకో 10 రోజులు. 10 రోజులు వచ్చేస్తాను.
ఎలా పెడుతుందో చూడు, గుర్తుందా తాతయ్య? గుర్తుందా దానికి? అయ్యే మనిషి మర్చిపోవు, మనుషులే మర్చిపోతారు. వాటికి ఎక్కువ ప్రేమ ఉంటుంది.
పిల్లప్పటి నుంచి పెంచాను దీన్ని.
అంత అప్పుడు తోలుకొచ్చాం.
తాతయ్యకి మా ఆవులకి మధ్యనున్న సంబంధం చూశారు కదండి. 40 రోజుల పైన అయిపోయింది కదా, మర్చిపోయి ఉంటాయేమో అనేసి అనుకున్నాను నేను. కానీ మూగజీవాలు మాత్రం అసలు మర్చిపోవండి. ఆ ఆవుల్ని చూసి మా తాతయ్య ఏమో కొత్తగా పెళ్ళైన తర్వాత ఆడపిల్ల అత్తోరింటికి వెళ్ళి మళ్ళీ అమ్మగారింటికి వచ్చినప్పుడు ఓ మురిసిపోతుంది చూడండి, ఎక్కడ లేని సంతోషం అంతా వచ్చేస్తుంది. అలా ఆ ఆవుల్ని చూసి ఓ మురిసిపోతున్నాడు. నేను గుర్తున్నానా మీకు, నేను గుర్తున్నానా మీకు అనేసి అడుగుతూ ఉన్నాడు. అవి కూడా అస్సలు మర్చిపోలేదండి. నేనైతే మర్చిపోయి ఉంటాయేమో అనేసి అనుకున్నాను, కానీ అవి కూడా ఓ మాటలు చెప్పేస్తున్నాయి. అసలు నేను ఈరోజు పొలం వచ్చిందే భోగి పిడకలు వేయడానికి కదా, ఇంక ఇప్పుడు భోగి పిడకలను కూడా వేసేస్తున్నాను. మా ఊర్లో అనుకోండి, మా అమ్మాయిల ఊర్లో అనుకోండి, మేము చిన్నపిల్లలప్పుడు ఆవులు చాలా తక్కువ. మా ఊరికి ఏంటంటే ఎక్కువగా గేదెలు మేపుతారు, ఆవులు చాలా తక్కువగా ఉంటాయి. ఎవరి పొలాన ఆవు ఉందో అని తెలుసుకుని స్కూల్ అవ్వడంతోనే ఆ ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు పేడ కోసం పోటీ అండి. మనం కొంచెం లేటుగా వెళ్ళినా కానీ ఆ ఆవు పేడ ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమో అన్న భయం. ఇంకా పుస్తకాలు వెంటనే అక్కడ పాడేసి పరిగెత్తుకుంటా ఎక్కడ ఆవు ఉందని చూసుకుని ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్ళి ఆవు పేడ తీసుకొచ్చేవాళ్ళము. ఎక్కడెక్కడో ఆవులు ఉండేయండి. అక్కడి నుంచి ఆ ఆవు పేడ ఇంటికి తీసుకొచ్చేసరికి ఎక్కడ లేని నీరసం వచ్చేది. ఒక్కోసారి మేమే వేసుకునే వాళ్ళము, ఒక్కోసారి ఏమో నేను తీసుకొచ్చి అక్కడ ఎట్టేస్తే మా పెద్దమ్మ భోగి పిడకలు వేసేది. ఇలాంటి ప్రయోగాలన్నీ చిన్నప్పుడు మీరు కూడా చేశారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. 90s kids అందరూ చేసే ఉంటారండి. ఇక ఇప్పుడు పిల్లలైతే, ఇంకా మా పిల్లల గురించి చెప్తున్నాను, ఆ ఆవు పేడలో చెయ్యటమన్నా పెట్టరండి. ఇప్పుడు నేను మొన్న భోగి పిడకల గురించి షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి మా చిన్నోడు అంటున్నాడు, అమ్మ చిచ్చి చిచ్చి అనేది అంటున్నాడు. నాకు ఇద్దరు మగపిల్లలే కాబట్టి ఈ భోగి పిడకల విషయంలో వాళ్ళు దూరంగా ఉంటున్నారేమో అనిపిస్తుంది. అదే ఆడపిల్లలైతే వాళ్ళు కూడా ఈ రోజుల్లో పిల్లలైనా కానీ ఆడపిల్లలైతే భోగి పిడకలు వేసుకుంటారేమో అండి. ఇంకా మా పిల్లలైతే అసలు వాటి జోలికి కూడా వెళ్ళరు. స్కూల్ నుంచి రావడం, ఫోన్ ఎక్కడ ఉందని చూసుకుని గేమ్స్ ఆడుకోవడం, అంతగా లేదంటే టీవీ చూడడం, లేదంటే ఊరి మీదకి వెళ్ళి ఆడడం, ఇవే పనులు మా పిల్లలైతేని. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే తాతయ్య పొలం నుంచి ఆవు పేడ తీసుకొస్తే అమ్మమ్మ బిల్డింగ్ పైన ఒక సంచి ఏదైనా వేసేసి దాని మీద భోగి పిడకలు వేసి ఎండబెట్టేది. ఇంకొన్నిసార్లు ఏమో పొలాన తాతయ్యే భోగి పిడకలు వేసేసుకుని తీసుకొచ్చేవారు. ఇంక ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నేను కూడా పొలం తిరుగుతున్నాను కదా అని ఈ మధ్యన 2-3 సంవత్సరాల నుంచి నేనే పొలం వెళ్ళి మా జీడి మామిడి చెట్లకే భోగి పిడకలు వేసేస్తున్నాను. ఇది వరకటి రోజుల్లో అనుకోండి, ఇంటి దగ్గర అందరికీ కొబ్బరి చెట్లు ఉండేవి కాబట్టి కొబ్బరి చెట్టుకి వేసుకునేవారు. ఇప్పుడు ఇళ్ళ దగ్గర కూడా ఎక్కడ కొబ్బరి చెట్లు కనిపించట్లేదు. ఇంకా అలా భోగి పిడకలు వేసేసాను. ఆ తర్వాత పొలంలో రేగి చెట్టు ఉందండి. రేగిపళ్ళు ఏమన్నా రాలుంటాయేమో అనేసి వెళ్ళాను, కానీ ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి. ఇంకొక 20 రోజులకు వస్తాయేమో. ఇంక అందుకని అక్కడ కొన్ని రేగికాయలు అయితే ఏరుకున్నాను. కొంచెం కరివేపాకును కూడా కోసుకున్నాను. ఇంక ఇదిగోండి భోగి పిడకలన్నీ ఇలా వేసేసాను. ఇవి 4-5 రోజులకి బాగా ఎండిపోతాయి. అప్పుడు ఇంకా దండలు గుచ్చేస్తాను.
ఈ రోజుల్లో జీడిమామిడి తోటలకి నీళ్ళు ఎడతారు. ఇంకా మందులు వేయడం, నీళ్ళు ఎట్టడం ఈ పనులు సరిపోతాయి. ఇంకొక 2 నెలలకి అంటే ఇప్పుడు జనవరి కదా, జనవరి ఫిబ్రవరి అయిపోయిందంటే మార్చి నెల వచ్చేసరికి జీడి మామిడి గింజల సీజన్ అయితే స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయ్యిందంటే అప్పుడు 2 నెలలు ఇంకా డైలీ పొలం రావాలి. ఈరోజు ఉదయాన్నే పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంట్లో పని అయ్యాక పొలం వచ్చేసరికి 10 గంటలు అవుతుంది. మా మావయ్యకి కూడా క్యారేజీ తీసుకుని పొలం వచ్చేసాము. ఇప్పుడైతే మధ్యాహ్నం 2 గంటలు అవ్వచ్చిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు టైమే తెలియలేదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేయాలి కదా, ఇంక ఇప్పుడైతే ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ మా తాతయ్యకి ఆవులకి మధ్య అప్పగింతలు అయితే జరుగుతున్నాయి. ఇంకొక 10 రోజుల్లో వచ్చేస్తానే, పండుగ వెళ్ళిన తర్వాత వచ్చేస్తానే అనేసి ఆ ఆవులకి మాటలు చెప్తున్నారు. ఇక రావాలని అయితే అస్సలు లేదండి మా తాతయ్యకి. ఇంకా రాలేక రాలేక తప్పదు అన్నట్టుగా ఇంటికి వచ్చాం, కానీ అసలు రావడానికి అయితే ఇష్టపడలేదు. ప్రతిరోజు పొద్దున్నే పాలు తీసుకొచ్చేసి టిఫిన్ చేసి మళ్ళీ క్యారేజీ తీసుకుని పొలం వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం పాలు తీసుకుని వచ్చేదాకా కూడా పొలానే ఉంటారు. ఇంకా అలాంటి మనిషికి 40 రోజుల పాటు ఆవులు కనిపించలేదంటే ఇలానే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. పొలాన తిరిగి వచ్చామేమో. ఇక మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి భోజనం చేసిన తర్వాత అలా పడుకుంటే నిద్ర పట్టేసిందండి. ఒక గంటన్నర సేపు అయినా నిద్రపోయినట్టున్నాను. ఇంక ఇప్పుడు కూడా బలవంతంగా లేచి బయటకు వచ్చేసాను. కానీ ఈ శీతాకాలంలో మధ్యాహ్నం నిద్రపోయామంటే ఎక్కడ లేని నీరసం అంతా మనకే వచ్చేస్తుందండి. ఈ శీతాకాలంలో మధ్యాహ్నం మాటలు అస్సలు నిద్రపోకూడదు అనేసి అనుకుంటానే ఉంటాము, నిద్రపోదాము. ఇంకా పని చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఇప్పుడు అసలు లేదండి. అయినా కానీ హౌస్ వైఫ్లకి అయితే తప్పదు కదా, ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా వెళ్ళి పని చేయాలి. చాలా పనులు మైండ్లో అలా తిరుగుతున్నాయి. ఇంకా పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు సాయంత్రం వచ్చేటప్పటికి నూడిల్స్ చేయమ్మా అనేసి అడిగారు. ఇంకా అలా కూర్చుంటే టైం అయిపోతుంది అనేసి లోపలికి వచ్చేసి పిల్లల కోసం ఎగ్ నూడిల్స్ అయితే చేస్తున్నాను. నూడిల్స్ విషయంలో ఎలా చేసినా తినేస్తారండి మా పిల్లలు, అసలు వంకలు ఏమి పెట్టరు. ఇంక ఈరోజు అయితే చాలా సింపుల్గా కొంచెం ఆయిల్ వేసి అందులో 2 కోడిగుడ్లు పగలగొట్టి వేసేసాను. ఇంకా కోడిగుడ్డు కూడా వేగిపోయిన తర్వాత నీళ్ళు వేసేసి ఇంకా తర్వాత నూడిల్స్ మసాలా వేసేసానంటే చాలా సింపుల్గా మసాలా అదే నూడిల్స్ అయితే రెడీ అయిపోతాయండి. మనకున్న టైంని బట్టి వంట చేసేస్తూ ఉండాలి. ఇక అలా నూడిల్స్ చేసేసి బయటకు వచ్చే చూసేసరికి ఈ గిన్నెలన్నిటిని చూస్తుంటే ఇవేదో పెద్ద దెయ్యాల్లా కనిపిస్తున్నాయండి నాకు. ఇప్పుడు ఇవన్నీ తోమాలా అనేసి భయమేసింది. ఇంటి చుట్టూరు కూడా చాలా చిరాగ్గా ఉంది. గిన్నెలన్నీ తోమాలి, తుడుచుకురావాలి, వంట చేయాలి, ఇన్ని పనులైతే ఉన్నాయండి. ఇంకా ఈ వీడియో అయితే పెట్టడం కాస్త లేట్ అయిందండి. న్యూ ఇయర్ తర్వాత తీసిన వీడియో ఇది. ఆ తర్వాత పెద్దోడు బర్త్డే కదా అనేసి లేట్గా పెట్టడం ఎందుకులే అని ముందు బర్త్డే వ్లాగ్ పెట్టేశాను. ఆ తర్వాత ఏమో తేగలు తీసిన వ్లాగ్ పెట్టేశాను. ఈ వీడియో పెట్టడానికి కాస్త లేట్ అయిందండి. ఇప్పుడు ముందుగా వంట చేసేద్దామని ఇంట్లోనే ఉన్న వంకాయలను కోసేస్తున్నాను. మా ఇంట్లో ఉన్న వంగ చెట్టుకి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే వంకాయలు, నల్ల వంకాయలు అంటారు కదా, నీరు వంకాయల మెట్ట వంకాయలు ఏదో అంటారు వీటిని. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఒక్క వంకాయ కూడా లోపల పురుగులు అనేది అసలు దేనికి లేదండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వంకాయల్ని మాత్రం అస్సలు కోయాలని అనిపించలేదండి నాకు. అలా చూస్తుంటే ఎంత బాగున్నాయో, ఆ కలర్ అయినా ఆ సైజ్ అయినా చాలా బాగున్నాయి చూడడానికి. అలానే ఉంచామంటే మరి ముదిరిపోతాయి కదా. ఇంత ఇలాంటి మనకి అంటే చిన్న చిన్న వంకాయలు ఫ్రెష్గా కనిపించినాయి అనుకోండి, ఇలాంటప్పుడు మనం గుత్తుల్లా కోసేసి వంకాయల్ని వంకాయ ఉల్లికారం చేసామంటే చాలా బాగుంటుందండి. ఈరోజు ఇదే రెసిపీని చూపిస్తున్నాను నేను మీకు. ముందు ఈ వంకాయలన్నింటినీ కోసేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి రెసిపీని కూడా షేర్ చేస్తానండి. ముందుగా 3 పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయలు, ఇంకా 4 పచ్చిమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఒలిచిపెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఈ 3 ఉల్లిపాయలని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు, ఆ తర్వాత 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు, కూరకి ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసాను. రుచికి తగినంత ఉప్పును ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఒక స్పూన్ ఏమో జీలకర్ర వేసాను. ఇంకా ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. వీటి మొత్తాన్ని కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని పేస్ట్ని రెడీ చేసుకోవాలండి. మరొకసారి చెప్తానండి. మిక్సీ జార్లో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర, ఇంకంతే. మసాలాలు గట్టి ఏం వేయలేదు. ఇలా పేస్ట్ చేసేసుకుని ఈ పేస్ట్ని వంకాయల్ని ఇలా గుత్తుల్లా కట్ చేసేసుకుని ఈ పేస్ట్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా వంకాయలన్నింటిలోనూ పెట్టేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా వండారో లేదో నాకు తెలియదు కానండి, ఇలా ట్రై చేయకపోతే వంకాయలు ఇలా ఫ్రెష్గా దొరికినప్పుడు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఒక్కోసారి మార్చుతూ ఉండాలి. ఇలా నల్ల వంకాయలు దొరికినప్పుడు మాత్రం ఒక్కసారి ట్రై చేయండి నా మాటిని. ఇంకా అలా పేస్ట్ పెట్టేశాను. ఇప్పుడు కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఎలానూ మిక్సీ జార్లో వేసాను కదా అని జీలకర్ర వేయలేదు. ఆవాలు ఒకటి వేసేసుకుని ఇప్పుడు ఇందులో ఈ వంకాయలన్నింటిని కూడా ఇలా పరిచేస్తున్నాను. ఇలాంటప్పుడు అంటే ఇలాంటి వంటలు చేసినప్పుడు కడాయి వెడల్పుగా ఉన్నది తీసుకున్నామంటే వంకాయలు విడిపోకుండా ఉంటాయి. ఇక మనకి వేయవలసిన పదార్థాలు ఏమీ లేవు కాబట్టి కాసేపు అలానే ఉంచేసి రెండు వైపులా బాగా మగ్గించేయడమే. ఇంకా ఎంతో కొంత పేస్ట్ అనేది ఖచ్చితంగా మిగులుతుంది. ఆ మిగిలిన పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుని ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు వేయనవసరం లేదు. అంటే మిక్సీ జార్ కడిగేసి ఒక టీ గ్లాస్ కంటే తక్కువగానే కొన్ని నీళ్ళనైతే వేసి మూత పెట్టేసి బాగా మగ్గించేసానండి. వంకాయ ఉల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మనం ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వేయలేదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లేతగా ఉన్నాయి కాబట్టి వంకాయలు కూడా తొందరగానే మగ్గిపోతాయి. ఒకసారి మీకు ఈ రెసిపీ తెలియకపోతే కనుక అందరూ ట్రై చేయండి, చాలా బాగుంది. అందుకని మరీ మరీ చెప్తున్నాను ట్రై చేయండి అనేసి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసామంటే రెడీ అయిపోతుంది. మనం పల్వా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఈ కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూర వండేటప్పుడు టైం కూడా చాలా తక్కువ తీసుకుంటుంది, తొందరగానే వంట అయిపోతుంది. ఇంకా అలా స్టవ్ ఆఫ్ చేసేసి బయటకు వచ్చేసి బయట పనులు చేసుకుంటాను. ఇప్పుడు వంట అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా పనులన్నీ చేసుకుంటాను. ఈ గిన్నెలు తోమడం ఇలాంటి పనులు అయితే నేను చాలా తక్కువగా వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమేసుకుని ఇంటి చుట్టూరు తుడిచి కలాపు చిమ్మి ముగ్గు పెట్టుకుని మొక్కలన్నిటికీ నీళ్ళు వేసుకుని ఇదంతా అయ్యేసరికి భోజనాల టైం అవుతుంది. పిల్లలకి స్నానాలు, భోజనాలు, ఇక ఇలా ఏదో ఒక పని పడుకునే వరకు సరిపోతుందండి. ఇది వాటి వ్లాగ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.